పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం శ్రీ మాత్రే నమ వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో ఉన్నామండి మనతో పాటు ఉన్నారు పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ మా తదితో మాట్లాడతాం అమ్మ నమస్కారం శ్రీ మాత్రే నమ మా ఎన్నో సందేహాలు అంటే ప్రతినిత్యం ఇంట్లో వాడుకునే వస్తువుల దగ్గర నుంచి పూజ చేసుకునే వరకు కూడా అన్ని సందేహాలు వస్తూ ఉంటాయి అందులో రోలు రోకలి గురించి కొంతమంది కమెంట్స్గా అడిగారు ఖచ్చితంగా ఇంట్లో ఉండాలా ఉంటే ఎక్కడ మేము వాటిని పెట్టాలి కొంతమంది వంటగదిలో పెడుతుంటారు కొంతమంది ఎప్పుడు ఇంకా వాడము అని అనుకుంటే పూజా మందిరం పక్కన పెడుతుంటారు కొంతమంది లేదంటే పక్కన పెట్టేస్తూ ఉంటారు కనీసం ఎప్పుడో అయితే తప్ప తీయని పరిస్థితి కొంతమంది అయితే చక్కగా పూజ చేయడం కూడా నేను చూశాను అంటే వాటి విశిష్టత ఏంటి ఎందుకు మన పూర్వీకులు వాటిని తీసుకొచ్చారు వాటి వల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా నూరు కూడా ఇవన్నీ ఓకే కానీ దైవిక పరంగా చూస్తే వాటి వల్ల ఉపయోగాలు మాట్లాడదాం జగన్నాథ శ్రీమాత్రే శ్రీమాత్ర రోలు రోకలి ముందు అసలు దీనివల్ల ఉపయోగాలు తెలుసుకుందాం అమ్మా ఇప్పుడు జనరేషన్ మర్చిపోతున్నారు మనకి మిక్సీలు అలవాటైపోయి రోలు రోకలి గొప్పతనం ఏంటో తెలుసా మనకి మిక్సీ ఏం చేస్తుందమ్మా కట్ చేస్తుంది లోపల ఉండే బ్లేడు ముక్కల ముక్కల కింద కోసేస్తుంది ఒక మెటల్లో అది పుడైపోతూ ఉంటుంది ఇక్కడ అది దంచుతున్నప్పుడు ఏవి కూడా ఒకటేసారి మెత్తగా అయిపోవు పలుకు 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 దాని యొక్క గుణాలన్నీ కూడా పాడవకుండా ఏ పదార్థానికి ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క గుణం ఒక్కొక్క ఫ్లేవర్ ఉంటాయి ఆ ఫ్లేవర్లు పాడవకుండా అలా దంచడంలో మంచి రుచి వచ్చి గోంగూర పచ్చడి నేను చేస్తానమ్మా మిక్సీలో వేస్తే మెత్తగా అయిపోతుంది అదే మీరు రుబ్బండి బాగుంటుంది అవును అది ఏముంది మిక్సీలో వేసేసరికి ఒకసారి బర్రమంటే అది ఏమైంది మొత్తం అన్నీ మెత్తగా అయిపోతాయి అది ఒక లోహంతో కలిపి ఉంది ఇక్కడ ఏంటి రాయి రాయి చెక్కదో లేకపోతే రుబ్బురోలు అయితే అదో ఇట్లా పదార్థాల్లో ఉండేటువంటి గ గుణాలని పాడు చేయకుండా మనకి ఎలా కావా అలాగే అందించేటటువంటి పెద్ద పనిముట్ట ఏదైనా ఉందంటే అది రోలు రోకలి ఆరోగ్యానికి కూడా మంచిది రుచిలో కూడా పచ్చళ్ళు కానీ పొడులు కానీ మంచి రుచి వస్తూ ఉంటాయి మీరు ఎప్పుడైనా కొబ్బరికాయ పచ్చడి తిన్నారా ఎంత బాగుంటుందో బాగుంటుందోంటే పూర్తిగా మెత్తగా అయిపోదు పచ్చడి బాగుంటుంది అంతే కొంచెం క్రిస్పీగా బాగుంటుంది అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఏదో రుచుల గురించి చెప్పాలని కాదు దాని గొప్పదనం అలా ఉంటుంది అనమాట రుచి ఆ మిక్సీలో మనకి రాదు కానీ ఇప్పుడున్న వ్యవస్థకి పాపం తప్పదు గురికే మన ఆ పాత రోజులు గుర్తు చేసుకుంటున్నాం మళ్ళీ కాబట్టి గుర్తు చేస్తాను అంతే ఇక ఇంట్లో ఉండాలా వాటి విశిష్టత ఏంటి ఇది ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన విషయం రోలు గౌరీ స్వరూపము ఈ రుబ్బు రోలు రుబ్బు రాయి ఉంటుంది కదమ్మా దాన్ని శివుడి కింద మా చిన్నప్పుడు మా అమ్మమ్మ రోజు పొద్దున్నే కడిగి నీళ్లు పోసి కడిగి బొట్టు పెట్టి పువ్వులు పెట్టి చేసేది మా అమ్మగారు కూడా మొన్న మొన్నటి వరకు కూడా మా ఇంట్లో ఇప్పటికీ ఉన్నాయి ఒకటైతే మీరు ఎప్పుడైనా విన్నారో లేదో రాచిప్ అంటారు రాతి రాప్ప దాని పేరే అంటే మా వాడకు మా ఆంధ్రాలో రాతిప్ప అనేవారు ఆ రాచిప్పలు ఇట్లా భూమిలో పాతేసి ఉంటాయి ఆ దాంట్లో కొన్ని ఉప్పు నూరుకునేవి ఇంకా అలాంటివి కొన్ని ఈ రాచిప్పల్లో ఉప్పు పోసి పెట్టుకునేవారు ఎన్ని సంవత్సరాలైనా ఆ ఉప్పు మామూలుగా మనకి తడి తగులుతూ ఉంటుంది రాచిప్పలో పోసింది బాగుంటుంది పాడవదు రాలో పులుసు పెట్టేవారమ్మా అది గిన్నెలా ఉంటుంది రాయిది అసలు ఆ పులుసు పెడితే పొయ్యి మీద ఎంత బాగుండేదో రుచులు అలాగే ఉంటాయి దాని అంటే ఔషధీయు గుణం రాయిలో మరిగి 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 ఇవన్నీ కూడా అంటే రుచులకు సంబంధించినవి అంటే ఆహారానికి సంబంధించినవి కాబట్టి రుచులు కూడా చెప్పుకోవాలి ప్రత్యేకించి రోలు రోకలి గౌరీదేవి యొక్క స్వరూపము వాటిని కాలితో తన్నడం కానీ వాటి మీద కూర్చోవడం కానీ ఎక్కడ పడితే అక్కడ చీపుర్లు తగిలేలా పెట్టడం కానీ బాల్కనీలో పడేసి చీపురు క ఇలా కడగడం కానీ ఇలాంటివి చేయకూడదు ఈ రోలు రోకలి గురువారం శుక్రవారం సమయాల్లో తెచ్చుకుంటారు తెచ్చుకున్నాక కూడా చక్కగా వాటిని కడిగి పసుపు రాసి బొట్టు పెట్టి దానికి వినాయక పూజ చేస్తారు తెలుసమ్మా చేసి పూజ చేసి ఎందుకంటే చెప్పాను కదమ్మా మన ఆహారమే మన శరీరము మన మనస్సు మన బుద్ధి అంత గౌరవం ఇచ్చేవారు కాబట్టి పూర్వీకులందరూ అంత ఆరోగ్యంగా ఉన్నారు కాళ్ళు పెట్టి తన్నడం ఇలాంటివి చేయకుండా అవకాశం ఉంటే చక్కగా తెచ్చి పెట్టుకోండి ఇప్పుడు అంతా వింటేజ్ అంటున్నారు కదమ్మా ఇప్పుడు మళ్ళీ వచ్చాయి కూడా పాతకాలం వంటలో రోటి పచ్చళ్ళు ఫేమస్ అని చెప్పి మళ్ళీ తెచ్చుకొని పెట్టుకుంటున్నారు చక్కగా చూడండి అలాంటివి దంచడం వల్ల ఈ ఈ చేతులు ఇలా ఇలా ఆడి పూర్వం ఎవరికి స్పాండిలైటీస్ ఉందమ్మా ఇట్లా దంచడం వల్ల ఎంత ఎక్సర్సైజ్ అయ్యేది ఇప్పుడు ఓన్లీ పెళ్లిళ్ళప్పుడు పసుపు దంచేటప్పుడు మాత్రమే అవి రెంట్కి తెచ్చుకుంటున్నాం తెచ్చుకుంటున్నాం అది కూడా ఇప్పుడు చూసారా పసుపు దంచడం అంటే ఆ శుభానికి సంకేతంగా ఆ రోలు రోకల్ని మనం వాడతాము దానికి పసుపు కొమ్మ కడతారు పెళ్ళికూతురుని చేసినప్పుడు దానికి అలంకరిస్తారు పసుపు కొమ్మ గడతారు పసుపు రాసి బొట్టు పెడతారు అంటే గౌరీదేవి యొక్క స్వరూపము రోలు రోకలి అందుకని ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా వాడుకోండి ఎందుకంటే ఇంక మళ్ళీ దొరకవు పూర్వం అయితే దొరకవమ్మా అవి రాతితో చేసినవే శ్రేష్టం ఇప్పుడు చాలా వస్తున్నాయి పాలరాయి అని ఇవని అవని కాదమ్మా ఆ రాయి మీద దంచుతూ ఉంటేనే దాని రుచి ఆ రాయి మీద అరగదీస్తూ ఉంటే దాని రుచి అందుకని ఆ రాతివి మాత్రం మీ దగ్గర ఉంటే భద్రపరుచుకోండి అంటే కొన్ని రోజులకి మీ పిల్లల మ్యూజియంలో పెట్టి చూపించచ్చు అన్నట్టు అంటే ఆ పాత మళ్ళీ వచ్చి వాడుకుంటే ఇంకా మంచిది ఇది ఒకవేళ మీ ఇంట్లో ఉంచితే మాత్రము భక్తి శ్రద్ధలతో పూజ చేయండి వాడుకోపోయినా ఎక్కడ పెట్టాలి అని చాలా ఎందుకంటే కొంతమంది కౌంటర్ పైన ఇప్పుడు వంట గట్టు పైన చిన్న చేయించుకుంటున్నారమ్మా కొత్త గిళ్లు కట్టుకునేటప్పుడే ఒక వైపుకి చేయించుకుంటున్నారు స్టవ్ పక్కనే కొంతమంది ఏమో చిన్నదైనా తెచ్చుకుని పక్కన పెడుతూ ఉన్నారు మీరు అన్నట్టు గురువారం శుక్రవారం పూజ పూజ చేస్తారు అటు తూర్పు ఆగ్నేయంలో గాని ఇటు నైరుతి మూల గాని ఉండాలి అంటే దాని పెట్టే వాస్తు ఎక్కడంటే నైరుతి గాని తూర్పు ఆగ్నేయంలో గాని ఉండొచ్చు అంటే ఇటు ఈశాన్య ఉత్తరం బరువు ఉండకూడదు ఎందుకంటే రోళ్ళు రోకళ్ళు బరువు ఉంటాయి కదమ్మా దాని ప్లేసు అక్కడ పెట్టుకోవడమే మంచిది పెద్ద పెద్దవి కాకపోయినా ఒక చిన్న రోల్ కొనుక్కొని దాంట్లో ఒకసారి మీరు చూడండి పచ్చడి వేసేసి కడిగేసి దాని పక్కకు బోర్లు ఇచ్చి పడేయడం కాకుండా ఎగ్గా దానికి పువ్వు పుష్పమో పెట్టి ఒక బొట్టు పెట్టి ఇలాంటివి ఇలాంటి ఏంటంటే అక్కడ ఇక్కడ మనం ఇదే అమ్మా మన ధర్మం ఎంత గొప్పతో అర్థమైందా రాయిలో దేవుణ్ణి చూస్తాం ఆకులో దేవుణ్ణి చూస్తాం చెట్టులో దేవుడిని చూస్తాం పువ్వులో దేవుణ్ణి చూస్తాం అంటే మన సంస్కారం మన శ్రద్ధ అలా ఉండేది కాబట్టి వాళ్ళంత సమృద్ధిగా పూర్వీకులు అంత సుఖ సంతోషాలతో ఉన్న దాంట్లో తృప్తిగా అంటే నేను కొలమానం డబ్బులే కాదు కదమ్మా అక్కడ సంతానం ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఐశ్వర్యాలే వీటన్నిటితో ఉండే ఎందుకంటే ప్రతిదానికి విలువ ఇచ్చేవారు వాళ్ళు మనం కూడా అలాంటి వ్యవస్థలోకి మళ్ళీ రావాలనేదే నా తపన అందుకే నేను పూజలు తక్కువ ఖర్చులో చేసుకోండి అని చెప్పేది ఎందుకే పూర్వీకులు ఎవ్వరూ ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టి చేయలేదమ్మా కోర్స్ అప్పుడు రూపాయి విలువ ఇప్పుడు వంద వెయ్యి అయ్యి ఉండొచ్చు అయినా కూడా అంత ఖర్చు పెట్టాల్సిన పని ఖర్చులు పెట్టేసి మితిమీరి ఖర్చులు పెట్టి పూజలు చేయాల్సిన పని లేదు ఇది కూడా మన పూర్వీకులని అనుక్షణం మన గుర్తు చేస్తూ ఉంటాయి కదా ఆ రోజు రోకలే చూడగానే మన పూర్వీకులు గుర్తొస్తూ ఉంటారు అరే మా అమ్మమ్మ ఇలా చేసేది మా నాయ పిల్లలు చెప్తామమ్మా అందుకని అన్ని స్మృతులు అమ్మ ఇవన్నీ పురాతనమైనటువంటి స్మృతులు అలాగే భగవత్ స్వరూపాలు ఒక్కొక్క పనిముట్టు ఒక్కొక్క భగవత్ స్వరూపం అందుకని చక్కగా రోలు రోకల్ని గౌరవించండి కొత్తది తెచ్చుకునేలా ఉంటే ఇప్పుడు నేను చెప్పాను మీరు ఏదో చిన్నది కొనుక్కోవచ్చు గురువారం కానీ శుక్రవారం కానీ ఇంటికి తెచ్చుకోండి దాన్ని చక్కగా పూజ చేసుకోండి పూజ చేసుకున్న తర్వాతే ప్రారంభించండి కొంతమంది ఉండ్రాళ్ళు కూడా చేసిన నైవేద్యం పెడతారు పెడతారు ఉండ్రాళ్ళు వేసి ముందు తిరగల్లో ఇద తిప్పుతారు కూడా అమ్మా తిప్పుతారు అంటే చెప్తున్నాను కదమ్మా ప్రతిదీ భగవత్ తత్వం ఇదే భగవతత్వం అంటే ఉపాసన అంటే ఏంటి తెలుసా అమ్మా రాయిలో రప్పలో మనిషిలో అన్నిట్లో అమ్మని చూడడం ఉపాసన ఉపాసన అంటే ఏదో పెద్ద ప్రత్యేకత అది ఏదో పెద్ద బిరుదు లేదా యజ్ఞయాగాది క్రతువులతో పాటు హోమాలు ఇవన్నీ ఎందుకు అంటే ప్రతి జీవిలోనూ ప్రతి మనిషిలోనూ ఆ భగవంతుని ఆ అమ్మని చూసి ఆ అమ్మ ప్రేమతత్వాన్ని మనం పెంపొందించుకుంటూ ఉండడం ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు అమ్మవారు నాకు కనిపిస్తావు నిన్ను తిట్టగలవా నీతో పోట్లాడగలవా అమ్మని చూడగానే ఏమవుతుంది భక్తి శ్రద్ధ ప్రేమ వస్తాయి అలా ఎవరు అందరితోటి స్నేహంగా ఉండడం అలవాటు అవుతుంది ఇదంతా కూడా ప్రేమతత్వం ఇక్కడ కూడా అదే కదా ఆ వస్తువుని ఎంతో జాగ్రత్తగా చూడ్డం లక్ష్మి అంటేనే లక్ష్యం ఎంతో లక్ష్యంగా చూడడం ఎప్పుడైతే లక్ష్యంగా చూడడం మొదలు పెడతామో మనం వాడే వస్తువుని లక్ష్మి నడుచుకుంటూ ఇంటికి వస్తుంది ఇలాంటివి ఉంటే మాత్రం శ్రద్ధగా వాడుకోండి చీపురు తగిలేలా పెట్టద్దు కాళ్ళతో తన్నద్దు దాని మీద కూర్చోవద్దు కడిగే ప్లేసుల్లో పెట్టద్దు చక్కగా ఈరోజు వీలు కాకపోతే శుక్రవారం నాడైనా శుభ్రంగా కడిగి బొట్టు పెట్టి ఆ బెల్లముక్క నైవేద్యం పెట్టండి దానికి కూడా ఎందుకంటే వాటికి కూడా ఆకలి తీరాలి కదా ఎవరి అమ్మవారు కదా బెల్ల బెల్లముక్క నైవేద్యం పెట్టండి మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను శ్రీమాత్రే నమ స్వస్తి